Praise the Lord. అక్షయుడు, అదృశ్యుడు, అద్వితీయ దేవుడైన క్రీస్తు యేసు పేరట మీ అందరికీ నా వందనములు. నా యేసయ్య కృపా కనికరములు మీకు తోడై ఉండునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట యోహాను సువర్తమానం ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ వాక్య భాగం. అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి. ఈ లోకము శాశ్వతము కాదని ఎరిగి శాశ్వతుడైన యేసయ్య వైపు చూచుచు ఆయన అడుగుజాడలలో నడుచుచు శాశ్వతమైన రాజ్యం వైపు పరిగెడుతున్న నా దేవుని రాజ్య సంబంధులారా, పరలోకమే మన గమ్యము గురి అయి ఉన్నది. ప్రస్తుతపు దినములలో ప్రతి మనిషి కష్టపడుతూనే ఉన్నారు. కుటుంబమును పోషించుట కొరకు, ఆస్తులు అంతస్తులు సంపాదించుకొనుటకు, పేరు ప్రఖ్యాతులు పొందుకొనుటకు, అధికారమును పొందుకొనుటకు, మరెన్నో సంపాదించుకొనుటకు, పొందుకొనుటకు రాత్రింబగళ్ళు కష్టపడుచున్నారు. అవసరమైన వాటి కొరకు కొందరు, అనవసరమైన వాటి కొరకు మరికొందరు, అత్యాశతో ఇంకా కొందరు కష్టపడుచున్నారు. నీవెంత కష్టపడినా, సంపాదించినా, పోగు చేసుకొనినా, దాచుకొనినా ఈ లోకపు మట్టుకే అని గుర్తించుకో. మరికొందరు వ్యర్థమైన దాని కొరకు కష్టపడి క్షీణించిపోవుచున్నారు. కష్టపడాలి. దేవుడు మన కష్టమును ఎరుగును, కష్టమునకు ఫలితము ఇచ్చును. అప్పగింపబడిన వాటి కొరకు కష్టపడవలెను. అయితే ఆత్మీయులు క్షయమైన వాటి కొరకు కాక అక్షయమైన వాటి కొరకే కష్టపడవలెను అనే సంగతి మరవకూడదు. ఎందుకనగా ఈ లోకంలో ఉన్నవన్నీ క్షయమైపోవును, సృష్టి యావత్తు క్షయమైపోతాయి. అందుచేత అక్షయమైన వాటిని తెలుసుకొని వాటి కొరకు కష్టపడవలెను. అక్షయమైన ఆహారము కొరకు కష్టపడమని యేసు చెప్పెను. ఆహారము దేవుని వాక్యము, క్రీస్తు శరీరము రక్తము. ఇవి గతించనివి గనుక మనలో నిత్యములోనికి నడిపించును, నిత్య జీవమును అనుగ్రహించును అని గ్రహించు. అంతేగాక సాధువైనట్టియు మృదువైనట్టియు గుణము అను అక్షయమైన అలంకారము అంతరంగ స్వభావములో ఉండునట్లు కష్టపడవలెను. ఇది దేవుని దృష్టికి విలువగలది అని తెలుసుకో. అక్షయమైన, నిర్మలమైన, వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగుతుంది అని గుర్తించిన వారమై అక్షయమైన వాటిని సంపాదించుకొనుటకు కష్టపడెదము. ఈ క్షయమైపోయే శరీరం అక్షయతను ధరించుకొనవలెను. అప్పుడు విజయమందు మరణము మృంగివేయబడును. ఈ విధముగా అక్షయతను శరీరముగా మారునట్లు సువార్త వలన మనలో ఉన్న పాపము ద్వారా కలిగే మరణము నిరర్థకమైన ఎడల అక్షయత వచ్చును. బాప్తిస్మము పాపక్షమాపణ నిమిత్తం పొందుట ద్వారా నూతన జీవము మనలోనికి అక్షయతను కలుగు చేయును. ఆత్మచేత నింపబడి నడిపించబడుచు విశ్వాస జీవితము కలిగి పరిశుద్ధతను నిలిచి ఉన్నప్పుడు అక్షయతను ధరించుకొందము, అక్షయుడైన క్రీస్తును ఎదుర్కొనెదము. కావున అక్షయత కొరకు కష్టపడి అక్షయమైన వాటి కొరకే ఎదురు చూస్తూ అక్షయమైన రాజ్యమును కిరీటమును స్వతంత్రించుకొనెదము. ప్రార్థన. నిత్యుడగు మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి స్తోత్రాలు. మరొకసారి జీవపు మాట చేత మమ్మల్ని దర్శించినందుకే మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ఈ లోకములో జీవించుచున్న మేము, ఆత్మీయయాత్రలు కొనసాగుతున్న మేము అక్షయమైన వాటి కొరకే కష్టపడవాలనని మీరు సెలవిచ్చి ఉన్నారు. అక్షయమైనది మీ వాక్యము ప్రభువా. మీ వాక్యమును సంపాదించుకొని, దాచుకొని, కూర్చుకొని మీరు అక్కడ వరకు నిలిచియున్నట్లుగా కృప దయచేయండి. సాధువైన మృదువైన స్వభావం మేము కలిగి ఉండునట్లుగా అక్షయమైన గుణమనే అలంకారమును ధరించుకోవడానికి సహాయము చేయండి. మారు మనసు పొంది, బాప్తిసం పొంది, ఆత్మచేత నింపబడి ఈ శరీరం అక్షయత కలిగినదై లేపబడునట్లుగా, పునరుత్థానము చెందునట్లుగా మీరే కృప మెండుగా నిండుగా దయచేసి మీరు అక్కడికి మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ అక్షయమైన వాటి కొరకు కష్టపడుదురుగాక. God bless you.